ఓం శ్రీ సాయిరామ్. నా పేరు కోనా లక్ష్మి, మోహన్ రావు గారి మిస్సెస్ నేను. నాది మాది ముళ్ళపాడు అనే గ్రామం. అక్కడ వ్యవసాయం నాన్నగారు వాళ్ళది. అక్కడే చదువుకున్నాను నేను, టెన్త్ వరకు చదువుకున్నాను. తర్వాత అప్పట్లో స్కూల్ నుంచి రాగానే ముందు ప్రభలో సీరియల్స్ చదివేదాన్ని. ఆ బుక్స్ అట్లా పడేయటం, సీరియల్స్ చదివేదాన్ని. తర్వాత కూడా నవల్స్ కూడా లైబ్రరీని తెచ్చుకొని పెళ్ళైన తర్వాత కూడా ఈ నవల్స్ తెచ్చుకొని చదువుకునేదాన్ని. తర్వాత మాకు ఫస్ట్ సుబ్బారావు గారు ఉన్నారు, బ్యాంకులో పనిచేసేవారు ఆయన. ఆయన దగ్గర భజనకి మా బావగారు వెళ్తుంటే ఒకసారి వెళ్ళాం. వెళ్తే అప్పటి నుంచి ఇక స్వామి దాంట్లో మేము చేరాము. ముప్పై నలభై ఏళ్ళు అయిందనుకుంటా
ఓకే. హ్మ్.
అప్పుడు వెళ్ళాము. తర్వాత మా బావగారు బుచ్చి గారు ఉన్నారు. మా బావగారు నగర సంఘం దగ్గరికి వెళ్ళేవారు ఆయన రోజు. మేము మాత్రం అంత పట్టించుకునే వాళ్ళం కాదు, మేము వాకింగ్కని వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
తర్వాత తర్వాత ఇక మేము స్వామి లైన్లోకి వచ్చిన తర్వాత బుచ్చి గారి ఇంటికి వెళ్ళేవాళ్ళం భజనకి ప్రతి గురువారం కూడా.
ఓకే.
తర్వాత ఆయన పోయాక ఇంకా ఈయన మా వారు కన్వీనర్గా అయ్యారు. ఇక స్వామి కార్యక్రమాన్ని ఇంట్లో ఇప్పుడు మందులన్నీ ఇంట్లోనే తయారు చేసేవాళ్ళం. అనంతయ్య గారు మా ఆయన ఉన్నారు కదా, ఇది కుండల్లో ఉడకబెట్టి ట్యాబ్లెట్లు చేసేవాళ్ళం బాగా అప్పట్లో బాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హర్యానా నుంచి తెప్పిస్తున్నాం ట్యాబ్లెట్లన్నీ కూడా. ఇప్పుడు ఆయిల్ ఒక్కటే తయారు చేస్తున్నాం మేము.
మీరు పుట్టపర్తి ఎన్ని సార్లు ఎళ్లారండి? మీ స్వామితో ఉన్న అనుబంధం చెప్పండి.
పుట్టపర్తి దాదాపు పది పదిహేను సార్లు వెళ్ళామండి.
ఓకే.
ఒక నాలుగైదు సార్లు సేవ కూడా వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
వెళ్తే ఇట్లా స్వామి అప్పట్లో పాద నమస్కారం ఇచ్చేవారు, పాద నమస్కారం ఇచ్చేవారు.
ఓకే.
పాద నమస్కారం నాలుగైదు సార్లు చేసుకున్నామండి.
పద్మ ఓకే. దర్శన స్పర్శ సంభాషణ.
ఇప్పుడు ఇట్లా వెనక నుంచి ఇట్లా వచ్చేవారు. వెనక నుంచి రాగానే నాకు ఇట్లా ఎడం పాదం దొరికేది బాగా.
ఓకే. హ్మ్.
అమ్మవారు అంటారు కదా ఎడం పాదంలో, ఫస్ట్ నాకు అదే దొరికేది బాగా.
ఇప్పుడు హాస్పిటల్ సర్వీసు నిత్య అన్నదానం అన్ని కమ్యూనిటీకి వెళ్తున్నాయి.
హాస్పిటల్ హాస్పిటల్ సర్వీస్ కూడా చాలా గవర్నమెంట్ హాస్పిటల్ అండి.
ఆ!
ఇంట్లోనే వండించి నేనే తీసుకెళ్ళేదానండి.
హ్మ్. ఓకే.
టిఫిన్లో పెట్టి ఆటోలో పెట్టుకొని వెళ్ళి పెట్టొచ్చేదాన్ని అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఆపాము. ఇంకా కుర్రలందరూ కూడా స్వామి దగ్గరకు వచ్చి సేవ చేసుకుంటే చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంది మాకు.
ఓకే.
అది అంతే.
ఓకే.
ఇప్పుడు బాల్ వికాస్ కూడా అండి, కామేశ్వరి గారు ఉండేవాళ్ళు ఇక్కడ అప్పట్లో.
ఆ!
ఉన్నప్పుడు బాల్ వికాస్ ప్రోగ్రాం బాగా జరిగినాయండి.
హ్మ్.
వాళ్ళు Khammam వెళ్ళిపోయారు. ఇక తర్వాత కొన్నాళ్ళు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ఇప్పుడు బాల్ వికాస్ లేదండి ఇప్పుడు.
హ్మ్.
అదొకటే మాకు కొరత.
హ్మ్.
బాల్ వికాస్ జరిగితే బాగుంటుందని.
హ్మ్.
పిల్లలు కూడా ఇక్కడ స్వామిలోకి వచ్చి బాల్ వికాస్కి వద్దాం అన్నంత ఐడియా ఉండట్లే పిల్లలకి కూడా ఇప్పుడు.
హ్మ్. స్వామికి ప్రేయర్ చేయండి, ఖచ్చితంగా అవుతుంది. హ్మ్.
చేస్తున్నామండి మేము, చేస్తున్నాం, ప్రేయర్ చేస్తున్నాం బాగానే.
హ్మ్. హ్మ్.
బాబు బీటెక్ అయ్యి అమెరికాలో ఉంటున్నాడు.
హ్మ్.
పాప విజయవాడ అండి. వాళ్ళది మెడికల్ బిజినెస్ వాళ్ళకి.
ఓకే. ఓకే.
వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళ అబ్బాయికి అమ్మాయి అబ్బాయి.
హ్మ్.
పాప ఇంటర్ అయిపోయి మెడిసిన్లో జాయిన్ అయింది అక్కడ అమెరికాలో.
హ్మ్.
బా అమ్మాయి వాళ్ళ అబ్బాయి బీటెక్ అయిందండి, జాబ్ చేస్తున్నాడు.
హ్మ్.
రేపు డిసెంబర్లో అమెరికా వెళ్తున్నాడు ఎంటెక్ చేయడానికైనా.
హ్మ్.
పాప ఏమో బీడిఎస్ ఫైనల్ ఇయర్ అయిపోయింది, హౌస్ సర్జన్ చేస్తున్నామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.